ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 14,000 నుండి 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. జత రావాలి, ఇడవాలండి, జత ఇడవాలి. కానివ్వండి. రాజశేఖర రెడ్డి గారు కర్ర తీసుకురావా? 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు.
వాడు ఉరకలా చస్తాడు ఇప్పుడు.
14 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
వాడు ఉరకలా చచ్చిండు ఒకటి.
KS Reddy Nandi breeding bull centre కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా వారి జత లాగిన దూరము 15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగులు, 3750 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.